శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. శోషణ అనేటువంటిది ఒకటి ఉంటుంది. శోషణ అంటే తనలోకి తీసుకోవడం. ఇప్పుడు కలర్స్ ఉంటాయి కదా, కలర్స్. ఈ కలర్స్లో రంగులలో మనకు నలుపు రంగు కూడా ఉంటుంది. నలుపు రంగుకు ఏదైనా కలర్ వేయండి, అది మ్యాక్సిమం నలుపు రంగులోకి వెళ్ళిపోతూ ఉంటుంది. నలుపు రంగు శోషణకు ప్రతీక. అలాగే బ్లాక్ హోల్ కూడా సృష్టిలో ఉండే, విశ్వంలో ఉండేటువంటి బ్లాక్ హోల్స్ అనేటువంటివి ఉంటాయి. వీటిని telugu లో కృష్ణ బిల్లం అని చెప్పేసి అంటారు. అది ఎలా ఉంటుంది అంటే బ్లాక్గా ఉంటుంది. ఈ బ్లాక్ హోల్లోకి మన సూర్యకాంతి కూడా చొచ్చుకొని వెళ్ళిపోతుంది. అనేక లక్షల సూర్యులను కూడా తనలో కలుపుకునేటువంటి స్వభావం ఉంటుంది. ఇదంతా శోషణము. శోషణము అంటే తీసుకోవడం, తను తీసుకునే విధానము. ఈ శోషణ ప్రక్రియలో అందవేసినటువంటి విధానం ఏంటిదంటే కాళీ ఉపాసన. అంటే మీకు అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. అనేకమైనటువంటి సమస్యలను చాలా అవలీలగా తను తీసుకునే వాళ్ళు ఎవరున్నారు? కాళీమాత చూడండి, ఆ కాళీమాత యొక్క విగ్రహాన్ని చూడండి. కపాలమాలలు, ముండమాలలు, కపాలమాల ఇవి వేసుకొని ఉండడం కనిపిస్తుంది. అంటే నెగిటివ్ను మొత్తం తను తీసుకోగలుగుతుంది. దాని అర్థం అది. అక్కడ ఈ మనము విగ్రహాన్ని అంటే నిరాకారం నుండి ఆకారంకు వచ్చినప్పుడు ఆకారాన్ని దర్శించినటువంటి వాళ్ళు ఈ జనాలకు అర్థం కావడానికి ఈ తయారు చేసినటువంటి చిత్రాలన్నీ ఇలా ఉంటాయి. రక్తబీజుడు అనేటువంటి రాక్షసుడు లక్షల సంఖ్యలో పెరిగిపోతున్నప్పుడు ఆ రక్తబీజుని యొక్క రక్తము నేలపైన పడితే మళ్ళీ అందులో నుండి అంత శక్తివంతమైనటువంటి రక్తబీజుడు ఉద్భవిస్తాడు. ఇది వరం ఆయనకి, ఆ రాక్షసుడికి వరం. ఇలా విపరీతంగా రక్తాలు కింద పడుతూ కొన్ని కోట్ల రక్తబీజులు తయారైనప్పుడు ఇంకా దీనిని ఆపడము ఎవరి తరము కానటువంటి పక్షం. చంపితే మళ్ళీ రక్తం పడుతుంది, మళ్ళీ లేస్తున్నారు, మళ్ళీ చాలా సంఖ్యలో లేస్తున్నారు. ఎలా? అప్పుడు ఉద్భవించినటువంటి ఆ శక్తే కాళి. ఆ కాళి ఇంతమందిని చూసేసి ఇంతమంది అటాక్ చేసినప్పుడు మహోగ్రంగా మారుతుంది. మహోగ్రంగా మారి ఆ రక్తము కింద పడకుండా ఉండాలి కదా, మరి ఏం చేయాలి? కింద పడిందంటే కదా, ఎక్కడ మీరు భూమి పైన కానీ చెట్టు పైన కానీ పడిందంటే లేస్తుంది. ఆ రాక్షసుడు మళ్ళీ ఉద్భవన జరుగుతుంది. ఏం చేయాలి? అప్పుడు ఆమె ఏం చేస్తుందంటే వాళ్ళందరినీ తను స్వీకరించడం మొదలు పెడుతుంది. తను తినేయడం మొదలు పెడుతుంది. దేనికోసము?
ఈ లోకమంతా కూడా సుభిక్షంగా ఉండడం కోసము, జనాల్ని రక్షించడం కోసం ఈ పని చేస్తుంది. దాన్ని స్వీకరించడం ఆ మహాన్ ఉగ్రంగా మారి చేస్తుంది. ఇక్కడ స్వీకరణ దేవత. మీ చెడు అంతా కూడా స్వీకరించాలి అంటే ఎవరు కావాలి? కాళీమాత ఉపాసన అందుకే ఉత్కృష్టమైనది. ఈ కాళీ యొక్క శక్తి ఎవరికైనా కావాల్సిందే. ఎవరు ఉపాసన చేయాలనుకున్నా కూడా ఈ శక్తి కావాల్సిందే, ఖచ్చితంగా కావాల్సిందే. అందుకే ఏదైనా ఇప్పుడు నరసింహస్వామి హిరణ్యకశిపుడు చంపేటువంటి సందర్భంలో తీసుకునేటువంటి అవతారం అది. ఏదైనా తీసివేయాలి అని అనుకున్నప్పుడు, చెడును తీసివేయాలి అని అనుకున్నప్పుడు అంత శక్తివంతమైన విధానం అయితేనే అది పనిచేస్తుంది. కనుక మీకు విపరీతమైనటువంటి సమస్యలు వస్తే, విపరీతంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే, ఏ రకమైనటువంటి సమస్యలు అయినా సరే మీరు ఏ ఉపాసకులన్నా కానివ్వండి, లలిత అమ్మవారిని పట్టుకోండి, మరి ఒకరే కదా, లలిత ఒకరే, కాళీ ఒకరే, ఒకే స్వరూపం నుండే ఇవన్నీ వచ్చినాయి కదా, వేరు వేరు కాదు కదా, శక్తి స్వరూపం ఒకటే. సందర్భానుసారంగా తనలో నుండి ఉద్భవన చేసినటువంటి విధానం ఇవి. మీరు లలిత ఉపాసకులైనా కాళీ ఉపాసన చేయాల్సిందే, లక్ష్మీ ఉపాసకులైనా కూడా కాళీ ఉపాసన చేయాల్సిందే. ఎందుకు? చెడును తను తీసుకుంటుంది. అర్థమవుతుంది కదా. అంటే చెడును స్వీకరించేటువంటి శోషణ దేవత కాళీమాత కనుక కాళీ ఉపాసన ఖచ్చితంగా ఎవరైనా చేయాల్సిందే, పట్టుకోవాల్సిందే. ఇక నరసింహస్వామి యొక్క ఉగ్రత్వాన్ని తగ్గించడానికి ఉగ్రాన్ని తీసేస్తే ఆ కాన్షియస్లోకి వస్తారు. అంతవరకు ఆ ఎమోషన్లోనే ఉండడం జరుగుతుంది. ఈ ఉగ్రత్వాన్ని తీసివేయడానికి శరభేశ్వరుడు వస్తాడు. నరసింహస్వామి యొక్క ఉగ్రత్వము ఎన్ని విధాలుగా ఎంతమంది దేవతలు ఎంత ప్రయత్నం చేసినా చివరికి ప్రహ్లాదుడు లక్ష్మీదేవత వల్ల కూడా కానప్పుడు సాక్షాత్ పరమశివుడు శరభేశ్వర అవతారం ఎత్తుతాడు. ఎత్తి ఆ నరసింహస్వామి ముందు ఒక పర్వతం యొక్క ఆకారంలో అక్కడ నిల్చొని ఉన్నప్పుడు సడన్గా వింత ఆకారము, ఒక పక్షి ఆకారం ఉంటుంది, ఒక పర్వతం అంతా ఎత్తు ఉంటుంది, చాలా దృఢమైనటువంటి కాళ్ళు, ఇలాంటి వింత జంతువు ఒకేసారి అక్కడ నరసింహస్వామి ముందు అడవిలో నుండి బయటికి వచ్చేటువంటి సందర్భంలో ఈ నరసింహస్వామి ముందు ఈ శరభేశ్వరుడు వాలినప్పుడు ఒక్కసారి ఇట్లా ఆగిపోతాడు, ఇదేంటి వింత అని. ఆ ఆగిపోయినటువంటి ఆ ఎమరపాటుగా ఉండేటువంటి క్షణంలో ఈ శరభేశ్వరుని యొక్క అంటే ఒక పక్షి ఆకారము రెండు రెక్కలలో, టూ వింగ్స్లో ఒక రెక్కలో మనకు శూలిని దుర్గ ఉంటుంది, ఇంకొక రెక్కలో ప్రత్యంగిర మాత ఉంటుంది. ప్రత్యంగిర అంటే మళ్ళీ వేరే కాదు, ఖాళీయే. వెంటనే ఏం చేస్తారంటే నరసింహస్వామి యొక్క ఉగ్రత్వాన్ని వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఇక్కడ శోషణ జరుగుతుంది. అర్థమైంది కదా? అంటే శోషించే సందర్భంలో మనం ఉపాసన చేయాలి. విపరీతమైనటువంటి సమస్యలు వస్తున్నాయి రకరకాలుగా అనుకున్నప్పుడు కాళీ ఉపాసన లాగానే కాళీ చేయలేనటువంటి వాళ్ళు శరభేశ్వర ఉపాసన చేసుకోవాలి. శోషణం చెందించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు, తను ఇక్కడ తీసుకుంటాడు. ఇక ఇంకొక విషయం ఏంటంటే, ఇవి ఉగ్రత్వంగా ఉన్నాయి అనేటువంటి సందర్భంలో మీరు పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసన చేసుకోవాలి. ఆంజనేయ స్వామి ఉపాసనలో చాలా ఉత్కృష్టమైనది పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసన. ఈ ఉపాసన తీసుకోవాలి. ఈ పంచముఖ ఆంజనేయ స్వామి కూడా ఇక్కడ గ్రహదోషాలను చాలా అవలీలగా తీసేస్తాడు, తొక్కిపడేస్తాడు. అలాగే నేను స్టార్టింగ్లో నారసింహ, పంచముఖ ఆంజనేయ, గాయత్రి విపరీతంగా ఉపాసన చేశాను నేను, విపరీతంగా విపరీతంగా చేశాను నేను. ఇక్కడ నారసింహ కావచ్చు, ఆంజనేయ స్వామి, ఇక్కడ ముఖ్యంగా ఆంజనేయ స్వామి కూడా శోషిస్తాడు. ఆంజనేయ స్వామికి వరం ఉంది, ఏ దేవతల శక్తి కూడా ఆంజనేయ స్వామిని ఏమి చేయలేరు కనుక ఆయన పూర్తిగా శోషణ తీసుకోవడం జరుగుతుంది, శోషణం చెందించుకుంటూ ఉంటాడు. కనుక అయితే కాళీ, అయితే శరభేశ్వర, లేదంటే పంచముఖ ఆంజనేయ స్వామి, లేదా ఆంజనేయ స్వామిలో ఉగ్రత్వం ఉండేటువంటిది ఒకటి తీసుకొని మీరు ఉపాసన చేసుకుంటూ వెళ్ళాలి, చేసుకుంటూ వెళ్ళాలి అంతే. ఇక మీకు విపరీతమైనటువంటి గ్రహదోషాలు ఉండనియండి, కుజదోషాలు ఉండనియండి, ఏ సర్పదోషాలు ఉండనియండి, కాలసర్పదోషాలు ఉండనియండి, అనేక గండాలు ఉండనియండి, ఏది ఉన్నా సరే, ఏది సమస్య, బ్లాక్ మ్యాజిక్ సమస్యలు ఉన్నా సరే అన్నిటిని కూడా స్వీకరించేటువంటి స్వభావం వీటికి ఉంటుంది. మీకు విపరీతంగా రక్షణగా ఉండడం జరుగుతుంది. ఇక్కడ మాలలు వేసుకునేటువంటి, ఆంజనేయ మాలలు వేసుకునేటువంటి వాళ్ళు తీసుకోవాలి. నేను చాలా సందర్భాలలో చెప్తున్నాను కానీ అప్డేట్ కావట్లేదు. ఓం రామదూతాయ నమః అనుకుంటారు, ఏదో పూజ చేసుకుంటారు, ధూపదీప నైవేద్యాలు ఇస్తారు, ఒక పూట భోజనం చేస్తారు, నేల మీద పడుకుంటారు, ఇంక అంతే. ఇలాంటి మాల విధి కార్యక్రమాలు చేస్తారు. తంతు ప్రక్రియకు ఎక్కువగా సమయం కేటాయిస్తారు. తంతుకు కాదు కేటాయించాల్సింది, మంత్రానికి. మంత్రానికి కేటాయించండి. మీరు మాల వేసుకున్న వాళ్ళు రోజు ఒక 4 గంటలు, ఉదయం 2 గంటలు, సాయంత్రం 2 గంటలు మీరు ఉపాసన చేయండి. మీకు ఎంత శక్తి వస్తుందో, ఈ సమస్యలు ఏ విధంగా ఎగిరిపోతాయో అది విధానము. అందరికీ బ్లెస్సింగ్స్.